ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామమున మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము కార్యారంభము కంటే కార్య అంతము మేలు అనేటువంటి ఈ భాగాన్ని అనుసరించి మనం కొన్ని దినముల నుంచి చూస్తున్నాం. మోసపోవద్దు, దేవుడు వెక్కిరించబడడు, మనుషుడు ఏమి విత్తుతాడో అదే పంటను కోస్తాడు. కాబట్టి పంటను కోయకముందు అంటే చివరి సమయం రాకముందే మనం ఒక మంచి పంటను, మంచి ఫలితాన్ని మనము పొందేటువంటి వారంగా ఉండవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి గమనించండి, ఏం పంటను కోస్తాం, ఏం విత్తుతున్నాం అనే విషయాన్ని. దీని గురించి గత దినాల నుండి మనం అనేక విషయాలను తలస్తున్నాము. గత పాఠంలో కూడా మీకు నేను ఒక విషయాన్ని తెలియజేస్తూ వచ్చినాను. బిక్రీ కుమారుడి యొక్క షెబయాను గురించి. ఈ షెబయ పనికి మాలినటువంటి వాడు, పనికి మాలిన వారు. ఎక్కడి వాడు ఇతను అనంటే రెండవ సమూయేలు గ్రంథము 20వ అధ్యాయంలో బెన్యామీనుడగు బిక్రీ కుమారుడైన షెబయ పనికి మాలిన వాడు కూడా అచ్చట ఉండను అంట. ఎవరితడు అంటే బెన్యామీనీయుడు. బెన్యామీనీయుడు అంటే ఎవరన్నట్టు? యాకోబు కుమారులో చిన్నవాడు. అంతేకాదు, ఇశ్రాయేలుకు మొట్టమొదటి రాజు ఎవరు అనంటే బెన్యామీనీయుడే. సౌలు బెన్యామీను. ఇతనిది గిబియా ప్రాంతం, గిబియా ప్రాంతం బెన్యామీనీయులది. ఇక్కడి నుంచే తాను రాజు అయినాడు. ఇప్పుడు వీళ్ళే ఏం చేస్తున్నారు? ఇప్పుడు బెన్యామీను యొక్క బిక్రీ కుమారుడు షెబయ అన్నటువంటి పనికిమాలినోడు ఎవరిని ఆపాసిస్తున్నాడు, లేక ఎవరిని వ్యతిరేకిస్తున్నాడు, ఎవరిని దూషిస్తున్నాడు, ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అంటే దావీదు గురించి. దావీదు గురించి మాట్లాడుతున్నాడు. ఇది సందర్భము గద్దినాలు మనం చూస్తూ వచ్చినాం. తన కుమారుని యొక్క భార్యని తప్పించుకోవడానికి నది అవతలికి వెళ్ళినాడు, తిరిగి రిటర్న్ వస్తున్నాడు. వస్తున్నప్పుడు ఆ మధ్యకాలంలో కొంత యూదా ఇశ్రాయేలు ప్రజలకు కొంత కఠినంగా మాట్లాడుకున్న కారణాన్ని బట్టి వారిని బట్టి వీడు మాట్లాడుతూ ఉన్నాడు. ధిక్కరించి దేశాన్నే లేకుంటే ఇశ్రాయేలు ప్రజలను తన వైపు మళ్లించుకున్నటువంటి వాడిగా ఉన్నాడు. యూదా రాజ్యము దావీదు గారిని వెంబడించే వారిగా ఉన్నాడు. ఆ సందర్భంలో జన సంగతి ఏంటంటే పనికి మాలినోడు మాట్లాడినాడు. దీని గురించి నేను చెప్పడానికి కొన్ని సందర్భాలు నేను మీకు అట్లా గుర్తు చేస్తున్నాను. బెన్యామీనుడగు బిక్రి కుమారుడు, ఇంత ముందు కూడా షిమి కూడా బెన్యామీనీయుడే, షిమి కూడా బెన్యామీనుడే. వీళ్ళు చాలా పనికి మాలిన వారిగా కనబడతా ఉన్నారు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి అట్లా అనిపిస్తుంది, ఎందుకు ఇట్లాంటి వాళ్ళ అని చెప్పేసి. ఇట్లాంటి వాళ్ళు వెళ్ళి ఎక్కడున్నారు అంటే గిబియాలో ఉన్నటువంటి సందర్భంలో మనకు కనబడతా ఉంది, లేక బెన్యామీనుల్లో వీళ్ళు కనబడతా ఉంటారు. ఇక్కడ పనికి మాలిన రాయబడి ఉంది. దయచేసి ఇది ఒక పెద్ద భాగము. న్యాయాధిపతుల గ్రంథము 19, 20 అధ్యాయాలు మీరు తర్వాత చదువుకోండి. బెత్లెహేము యొక్క ఒక యాజకుడు తన ఉపపత్ని తప్పిపోతే ఆమె కొరకు పోయి తిరిగి ఆమెను తీసుకొని న్యాయాధిపతుల గ్రంథము 19వ అధ్యాయములో ఉన్నటువంటి సందర్భం ఇదంతా. ఎట్లాంటి వాళ్ళు ఈ వీళ్ళ గురించి అనేటువంటి మాటను నేను కొన్ని విషయాలు నేను మీకు అట్లా గుర్తు చేస్తా ఉన్నాను, గమనించండి, గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకనంటే 19వ అధ్యాయం అంతటా 2 అధ్యాయాలలో భయంకరంగా రాయబడిన విషయం, భయంకరంగా రాయబడిన విషయం. కాబట్టి ఏం కనబడతా ఉంటుందంటే ఆ మనుషులు ఆమెను తీసుకొని వస్తున్నటువంటి సందర్భంలో పొద్దు గూకింది. పొద్దు గూకినప్పుడు అక్కడికి గిబియా వరకు వాళ్ళు చేరుకున్నారు. 19వ అధ్యాయం 13వ వచనం, మరియు అతడు రమ్ము స్థలంలో ఒక ఊరికి వెళ్తాం అనుకున్నారు. 14వ వచనంలో 14 వచనం, వారు సాగి వెలుచుండగా బెన్యామీనుల గిబియా దగ్గర ఉన్న పొద్దు గుంకెను. కావున వారు గిబియాలో ఆ రాత్రి గడుపుకు అక్కడ చేరసాగిరి. అతడు చేరి ఊరి సంత వీధిలో నిలబడ్డాడు. సరే, అక్కడి నుంచి ఒక ఆయన పిలుచుకున్నాడు బెన్యామీను. సాయంకాలమున ఒక ముసలివాడు పొలములో తన పని నుండి వచ్చి అతడు ఎఫ్రాయిముల మందిలో నుండి దిగి వచ్చి గిబియాలో నివసించాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేసినాడు, ఈ వ్యక్తి వారి ఇంటికి పిలుచుకొని పోయినాడు. రాత్రి అక్కడ వారిని పెట్టుకున్నారు. 22వ వచనము, వారు సంతోషించుండగా ఆ ఊరిలో కొందరు పోకిరీలు ఇల్లు చుట్టుకుండే. అక్కడ పనికి మాలినోడు ఇక్కడ గిబియాలో బెన్యామీను యొక్క గోత్రికులు ఇక్కడ పనికి మాలిన వారంట. అంతేనా, సారీ, పోకిరి వాళ్ళు ఏం చేశారు, వచ్చేసి ఆ స్త్రీ విషయంలో భయంకరంగా కార్యాన్ని జరిగించినారు. ఈ వార్త అంతా కూడా ఇశ్రాయేలు దేశానికి వెళ్ళిపోయి పంపించేసినాడు. ఆ స్త్రీని నరికి ముక్కలుగా చేసి ఆ తర్వాత ఇశ్రాయేల్ అందరూ కూడా బెన్యామీను దేశానికి వచ్చినారు. వచ్చేసి వాళ్ళు మాట్లాడినారు. 12వ వచనంలో ఇశ్రాయేలు బెన్యామీలందరి వద్దకు మనుషులను పంపి, మీలో జరిగిన ఈ చెడుతనం ఏమిటి? గిబియాలో ఉన్న ఆ దుష్టులను అప్పగించుడి, వారిని చంపి ఇశ్రాయేలు నుండి దోషమును పరిహరింప చేదుమని పలికింపగా బెన్యామీను తమ సహోదరులకు ఇలాగూ తెలియజేసిన మాట వినండి. నొల్లక యుద్ధమునకు బయలుదేరినారు. ఇప్పుడు ఏం చేసినారు వాళ్ళు? ఆ పనికి మాలినోన్ని బట్టి బయటకు వేయలేదు, వాళ్ళని చంపలేదు, వాళ్ళని చేయలే, కానీ ఇశ్రాయేలుతో యుద్ధం చేయడానికి సిద్ధమైపోయినారు. ఈ సందర్భంలో ఈ యుద్ధంలో బెన్యామీనీయులు అందరూ కూడా చంపబడతారు. ఇది చరిత్ర. కాబట్టి ఎట్లాంటి వారు వారు అంటే అక్కడ చూస్తే పోకిరోడు, షిమి కూడా ఎట్లాంటి వాడు, దూషించేటువంటి వాడు. ఇక్కడ చూస్తే కూడా ఎలాంటి వాళ్ళు, ఇక్కడ పోకిరీలు అంట. ఇంకా దేవుని బిడ్డలారా గమనించండి, ఇట్లాంటి దినాలలో ఉన్నాం. ఈ దినాల్లో సంఘాలలో, దేశంలో కూడా మనకి ఎవరు కనబడతారంటే పనికి మాలిన వాళ్ళు కనబడతారు, పోకిరీలు కనబడతా ఉంటారు. ఇట్లాంటి తిరుగుబాటు చేసే వాళ్ళు, దేవుని బిడ్డలను లెక్క చేయనటువంటి వాళ్ళు తిరుగుబాటు చేసే వాళ్ళు ఉంటారు. సందర్భం ఏమిటంటే ఇలాంటి పరిస్థితుల నుండి, ఇట్లాంటి ప్రజల నుండి మనం తప్పించుకోవాల్సిన వారంగా ఉంటున్నాం, తప్పించుకోవాల్సిన. అందుకనే రెండో సమూయేలు గ్రంథము 20వ అధ్యాయంలో ఈ బిక్రీ కుమారుని యొక్క షిమి అనేటువంటి వాడు పోయి ఏ పట్టణంలో దూరినాడంటే 15వ వచనం ప్రకారము అబేలు యొక్క పట్టణంలో దూరినాడు. అది ప్రాకారం గల యొక్క పట్టణము. ఆ పట్టణంలో దూరి అందులోకి వచ్చినప్పుడు యోవాబును అతని సైన్యమును ఆ పట్టణాన్ని చుట్టుముట్టించినారు. చుట్టుముట్టినప్పుడు ఏం జరిగిందంటే 16వ వచనము, రెండవ సమూయేలు గ్రంథము 20:16. అప్పుడు యుక్తిగల ఒక స్త్రీ ప్రాకారం ఎక్కి, ఓహో ఆలకించుడి ఆలకించుడి, నేను అతనితో మాట్లాడినట్లు యోవాబు ఇక్కడికి రమ్మని చెప్పుడని కేక వేయగా యోవాబు ఆమెకు దగ్గరకు వచ్చినాడు. చూశారా, ఒక స్త్రీ ఆ అబేలు పట్టణములో నుండి ఆ ప్రాకారం మీద నిలవబడి యోవాబు గారిని పిలిచింది. పిలిచినప్పుడు యోవాబు అక్కడికి వెళ్ళినాడు. యోవాబు వెళ్ళినాడు. అంతటా ఆమె అన్నది, యోవాబు నీవేనా అని అడగగా అతడు నేనే అనను. అందుకు ఆమె, నీ దాసురాలు నేను నీతో మాట్లాడుదునా అని అడగగా అతడు మాట్లాడవచ్చు. చూసినారా ఎంత మంచిగా మాట్లాడుతుంది ఈమె. ఎట్లాంటి స్త్రీ, ఎట్లాంటి స్త్రీ. ఈ రోజుల్లో చాలా మంది స్త్రీలకు ఇట్లాంటి మాట్లాడే లక్షణాలు ఉండవు, ఇట్లా మాట్లాడేటువంటి యొక్క లక్షణాలు ఉండవు. కాబట్టి ప్రియులారా గమనించండి, మన మాటలు ఏ విధంగా ఉంటున్నాయి, ఎట్లాంటి మాటలు మనం మాట్లాడుతూ ఉన్నాం. సరే, ఇంకా విషయం ఏమిటి ఇక్కడ? నేను మాట్లాడొచ్చునా అని చెప్పింది. అప్పుడేమన్నాడు? మాట్లాడు, సమాధానము కోరేటువంటి వ్యక్తిగా ఈమె ఉంటుంది, సమాధానం కోరేటువంటి వ్యక్తిగా ఉంటుంది. అందుకనే మాట్లాడవచ్చును అన్నాడు. అప్పుడు ఏం చెప్పిందంటే 18వ వచనంలో, అంతటా ఆమె పూర్వకాలమున జనులు అబేలునందు సంగతి విచారించవలని చెప్పుట కద్దు, అలాగు చేసి కార్యములు ముగించుచు వచ్చిరి. నేను ఇశ్రాయేలు నందు నిమ్మల స్థలములోను యథార్థవంతులలోను చేరికైన దానను. ఇశ్రాయేలు పట్టణములు ఒక ప్రధానమగు ఒక పట్టణములను లయము చేయవలనని నీవు ఉద్దేశించున్నావు. యెహోవా స్వాస్థ్యమును నీవెందుకు నిర్మూలం చేయుచున్నావు అని చెప్పగా, యోవాబు నిర్మూలం చేయను, అలా లయపరచును, అలా చేయనే చేయను. మరి ఎందుకు గమనించినారా? ఈ పట్టణము యొక్క విధానాన్ని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, పూర్వకాలమునంట అబేలునందు సంగతి విచారింపవలని చెప్పుట కద్దు, అలాగు చేసి కార్యములు సంగతులు విచారించేటువంటి యొక్క పట్టణం. ఆ పట్టణంలో ఎవరున్నారనంటే సంగతిని విచారించేటువంటి వారు ఉన్నారు. ప్రతి సంగతికి పరిష్కారం ఆ పట్టణంలో దొరుకుతుంది, ప్రతి పరిస్థితికి. అట్లాంటి పట్టణం. అంతేకాదు, నిమ్మల స్థలములోను యథార్థ స్థలములలోను చేరికైన దానను. ఆ పట్టణం ఎట్లాంటిదంటే నిమ్మలమైనటువంటి స్థలములో అంట, యథార్థమైనటువంటి యొక్క స్థలములో ఉన్నటువంటి పట్టణం. అంటే ఇక్కడ నిమ్మలస్తులు ఉన్నారు. మనకు తెలుసు ఈ రోజుల తొందరపాటు వల్ల ఎంత నష్టాలు, ఎంత నష్టాలు. అంతకు ముందు చూసినాం, అంతకుముందు చూసినాము, ఇశ్రాయేలీయులు యూదులు వాళ్ళ యొక్క సంభాషణ బట్టి కఠినంగా మాట్లాడుకున్న దాన్ని బట్టి ఇప్పుడు ఏమైనారు? ఒక సమస్య ఏర్పడింది. ఈ రోజుల్లో ఇట్లాంటి సమస్యలు పెద్ద చేసుకునే వాళ్ళే కానీ ఒక మంచి విషయంతో పరిష్కరించుకుందాము, మన పట్టణాన్ని మనం కాపాడుకుందాము, మన స్థితిని మనం కాపాడుకునే అనేటువంటి స్థితిలో లేని దినాల్లో ఉన్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ ఒక స్త్రీ కనబడతా ఉంది. ఎంత యుక్తిగాను మంచి జ్ఞానముతో మాట్లాడి ఆ పట్టణాన్ని రక్షించింది. స్త్రీ బైబిల్ ప్రకారంగా సంఘానికి గుర్తుగా ఉంటుంది. దేవుని సంఘమా, దేవుని సంఘం అని చెప్పుకోండి. ఇంకా మనకు తెలుసు సీయోను కుమారి అని చెప్పేసి కానీ యెరూషలేము కుమారి అని చెప్పింది. అంటే ఇది సంఘానికి పోల్చబడుతుంది. ఈ దినాలలో దేవుని బిడ్డలముగా సంఘముగా మనం ఏ రీతిగా ఉంటున్నాం. అంతేకాదు మన సహవాసాన్ని గురించి చెప్పగలం. ఒక దైవికమైనటువంటి సహవాసము, భక్తసింగ్ గారి యొక్క సహవాసం అనేటువంటిది. అందుకనే ఆబేలునందు సంగతి విచారించుట కద్దు అంట. ఇశ్రాయేలు పట్టణములో నెమ్మది అయినటువంటి పట్టణము, విచారింపదగినటువంటి యొక్క పట్టణము, అక్కడ యథార్థవంతుల యొక్క పట్టణము, అక్కడ సంగతిని విచారించేటువంటి యొక్క నిమ్మలస్తుల పట్టణం. ఒకప్పుడు మన సహవాసము ఈ సత్యానికి చెందినటువంటి సందర్భం. నేటి దినాల్లో మనం ఏ విధంగా ఉంటున్నాం? ఎట్లా చేరినాడంటే అక్కడ వచ్చేసి ఇట్లాంటి పట్టణంలో ఎవరు చేరినాడు? బిక్రీ కుమారుడు యొక్క షిమి చేరినాడు. యోవాబు లాంటి వాళ్ళు వచ్చి పట్టణాన్ని ముట్టడించినారు. ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు. అక్కడ ఏమని మాట్లాడినారు అని అంటే, ఈ స్త్రీ మాట్లాడిన అతనితోటి నిమ్మలమైన పట్టణము, అంతేకాదు యెహోవా స్వాస్థ్యం అంట, నీవెందుకు నిర్మూలన చేస్తున్నావు? దేవుని బిడ్డలారా, ఎవరు ఆయన స్వాస్థ్యము అంటే ఇట్లాంటి వారు. దేవుని స్వాస్థ్యములో ఈ అబేలు యొక్క పట్టణము ఒక స్వాస్థ్యము. అంతేకాదు అక్కడ ఎవరున్నారంటే నిమ్మలస్తులు ఉన్నారు, యథార్థవంతులు ఉన్నారు, ఒక సంగతిని విచారించే వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వారిలో మధ్యలో వీడు బిక్రీ కుమారుడు షెబా చేరినాడు. అయితే వాళ్ళు ఏం చేసినారో తెలుసా? ఏం చేసినా మనలాగా యుద్ధం చేయలే. ఎక్కడ మన న్యాయాధిపతుల గ్రంథంలో 19వ అధ్యాయంలో గిబియాలో బెన్యామీనులు ఇశ్రాయేలుతోటి యుద్ధం చేసి ఆ పోకిరి వాళ్ళను పట్టించకుండా యుద్ధం చేసి అందరూ చచ్చిపోయినటువంటి ఒక గోత్రం లేకుండా చేసుకున్నటువంటి రీతిలో లేరు వీళ్ళు. ఎట్లాంటి వాళ్ళు అంటే సంగతి విచారించి ఏమనుకున్నాడు చూడండి, 21వ వచనం, బిక్రీ కుమారుడు షెబా అను ఎఫ్రాయిం అయిన వాడు రాజైన దావీదు ద్రోహం చేసినాడు, కాబట్టి అతను అప్పగించుడి, తోడనే ఈ పట్టణం విడిచిపోదని చెప్పగా ఆమె యోవాబును చిత్తగించుము, వాని తల ప్రాకారంపై నుండి పడవేయదుమని చెప్పిపోయిరి. తాను యోవాబుతో పలికిన యుక్తిగల మాటలు జనులందరికీ తెలియజేయగా వారు బిక్రి కుమారుడు షెబా యొక్క తలను ఛేదించి యోవాబు దగ్గర అతన్ని పడవేసిరి. కాగా అతడు బాకా ఊదించిన తర్వాత జనులందరూ ఆ పట్టణం విడిచిపోయారు. చూసారా, ఒక స్త్రీ తన యొక్క తెలివితో జ్ఞానముతో ఒక మంచి పట్టణము, దేవుని యొక్క స్వాస్థ్యమైనటువంటి పట్టణాన్ని ఏం చేసింది? రక్షించుకుంది. ఎవరిని బట్టి? వాడు ఒక ఈ వ్యక్తి ఎవడు షెబయ అంటే వాడిని బట్టి నష్టపోకుండా, లేకపోతే ఒకవేళ వాడిని కూడా అట్లనే మా పట్టణంలోకి వచ్చినాడు, మా అండకు వచ్చినాడు కాబట్టి మేము ఎట్లా పట్టిస్తాం, మేము పట్టియము చూద్దామంటే ఏమైపోయేది? ఇప్పుడు ఆ పట్టణం అంతా నాశనం అయిపోయేది. ఈ దినాలలో సంగమా, దేవుడు సంఘాల గురించి చెప్తున్నాడు. నీ సంఘంలో పలానాది ఉంది, నీ సంఘంలో యెజెబెలు ఉంది, లేకుంటే నికోలాయితులు ఉన్నాయి. సంఘం నుండి లోటుపాట్లు చూపించినప్పుడు సంఘం సరి చేసుకోకపోతే, దేవుని బిడ్డలు ఇట్లాంటి పనికి మాలినోళ్ళతోటి మనం ఏకీభవిస్తే ఆత్మీయంగా నష్టపోతాం. ఆ స్త్రీలాగంటే దేవుని సంఘం స్త్రీ సంఘానికి పోల్చబడుతుంది. సంఘముగా నీవు నేను ఈ బిక్రి లాంటి యొక్క పరిస్థితులను బట్టి కావచ్చు, బిక్రి యొక్క కుమారుడి యొక్క శబయ లాంటి యొక్క శ్రేష్టల నుండి, ఆ పనికి మాలినటువంటి శ్రేష్టల నుంచి విడిపించబడి ఈ స్త్రీ ద్వారా ఈ పట్టణం ఎట్లా రక్షించబడిందో, అందరు రక్షించుకున్నారో, ఆ విధంగా మనలో కూడా ఈ పనికి మాలిన యొక్క శబయ యొక్క పలికినటువంటి యొక్క పనికి మాలినతనం నుండి, పోకిరి శ్రేష్టల నుండి, తప్పుడు విధానం నుంచి మనలో ఉన్నటువంటి యొక్క ఏదైతే వ్యతిరేక ధోరణి ఉందో దాన్ని తీసివేసుకొని రక్షించుకునేటువంటి విధంగా ఉందాం. అందుకనే మూర్ఖులకు ఈ తరము వారికి వేరై దాన్ని తీసివేసినారు. పులిసిన పిండి కొంచెమైనా ముద్దంతా పులి చేస్తుంది. ఆ కొంచెం పిండి పోయి చేరింది, ముద్దంతటికి వచ్చేసింది, అబేలు పట్టణం అంతా పడిపోయే కాడికి. కానీ ఇప్పుడు ఏం చేసినారు? ఆ స్త్రీ ద్వారా ఆ కొంచెం ముద్ద అయితే ఏదైతే ఉందో ఆ శబయ అటువంటి వాడిని తీసి తల నరికి అవతల పడేసినారు. అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధుడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు అంట వదిలేసినారు, వాడిని తలకాయ తీసి అవతల పడేసినారు. తిరిగి ఆ పట్టణం అంతా కూడా రక్షించబడింది. చివరి దినాలలో ఉన్నాం. కార్యారంభం కంటే కార్య అంతం మేలు. మోసపోవద్దండి. ఏదైతే శబయ లాంటి యొక్క పనికి మాలిన యొక్క స్థితి మనలో ఉన్నా, మన సంఘంలో ఉన్నా, సంఘం అంతటికి నష్టం కలగకుండా ఆ ఒక్క వ్యక్తిని అది ఏదైతే అది ఉందో దాన్ని మనం దూరం చేసుకొని దేవుని కొరకు నిమ్మలించేట పట్టణంలోను, యథార్థవంతుల యొక్క పట్టణంలోను, ఆ యొక్క మంచి సహవాస విధంలో ఏదైతే మనం చేరి ఉంటున్నామో, ఎట్లాంటి సహవాసం కలిగి ఉన్నామో ఆ క్రమాన్ని, ఆ విధాన్ని మనం కలిగి మన పట్టణాన్ని లేక మన సంఘాన్ని మనల్ని మనం రక్షించుకుందాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని చింతకాన్ని చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరి మన తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రభునందు మీ అందరికీ మా యొక్క శుభాభివందనాలు.